ఆఫీస్ కర్నూలు తరఫున నమస్కారం. మీ అందరి సౌకర్యార్థం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి గతంలో ఉన్నటువంటి నాలుగు గ్రామీణ బ్యాంకులను కలిపి రాష్ట్రం మొత్తంగా ఒకటే గ్రామీణ బ్యాంక్గా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నూతనంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా నామకరణం చేయడం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై ఎనిమిది గ్రామీణ బ్యాంకులు మాత్రమే ఉన్నాయి. గతంలో అవి నలభై మూడుగా ఉండేవి. ఈ మార్పు అంటే దీన్ని అమాల్గమేషన్ ప్రక్రియ అంటాము. ఇది ఎందుకు చేపట్టారంటే ప్రజలకి మరింత సౌకర్యవంతమైన సేవలు అందించాలని, డిజిటల్గా కూడా కస్టమర్లందరికీ అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో, మరియు ఈ రుణాలు కానీ డిపాజిట్లు కానీ వారికి మరింత చేరువగా తీసుకెళ్లేందుకు ఈ బ్యాంకుల యొక్క సైజు పెరగడం ద్వారా ఈ అనవసరమైన కాంపిటీషన్ మార్కెట్లో లేకుండా కస్టమర్లందరికీ కూడా బ్యాంకింగ్ సేవలు అందే ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేపట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో మాది ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్గా చలామణి అయ్యేది. ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా రూపాంతరం చెంది మేము సేవలు అందిస్తున్నాం. ప్రస్తుతానికి కొత్త బ్యాంకులో గతంలో ఉన్నటువంటి సేవలన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి. ఇంట్రెస్ట్ రేట్స్ విషయంలో డిపాజిట్దారులకి ప్రస్తుత మార్కెట్లో అందుబాటులో ఉండే ఇతర బ్యాంకులన్నిటికంటే కూడా మేమే మన గ్రామీణ బ్యాంకే ఎక్కువగా అందించడం జరుగుతుంది. నార్మల్ సిటిజన్స్కి అయితే ఏడు పాయింట్ ఆరు పర్సెంట్ మరియు సీనియర్ సిటిజన్స్కి ఎనిమిది పాయింట్ ఒకటి శాతంగా మేము డిపాజిట్ మీద ఇంట్రెస్ట్ ఇస్తున్నాం. ఇది ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు రుణాల విషయంలో మరింత సరళతరం చేయడం జరిగింది. ఈ రుణాలు గతంలో మీరు బ్యాంకులకి వెళ్ళి అప్లికేషన్స్ పెట్టి మీకు కావాల్సిన రుణాలు పొందడానికి అప్లికేషన్ పెట్టేవాళ్ళు. బ్యాంకుల్లో మీకు కాలయాపన ఎక్కువ జరగడం కానీ, సర్వీసెస్ కొంచెం డిలే జరగడం కానీ అనుభవంతో సరళ రుణ కేంద్రం అనే ఒక కొత్త కాన్సెప్ట్ ద్వారా ఆదోని పట్టణంలో మన ఆదోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ బ్రాంచ్ ప్రా ప్రాంగణంలోనే సరళ రుణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రుణ కేంద్రం ద్వారా ఖాతాదారులకి వాళ్ళ అవసరాల నిమిత్తము ఎటువంటి రుణానికైనా కూడా బ్యాంకులో ఇప్పుడు రుణాలు అందజేస్తున్నాము. ఎగ్జాంపుల్గా హౌసింగ్ లోన్ విషయానికి వస్తే ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో వడ్డీతో మేము రుణాలని అందించడం స్టార్ట్ చేశాం. అది గతంలో గృహం కొనుగోలు చేయడానికి మా దగ్గర యాభై లక్షలు మాత్రమే లిమిట్ ఉండేది. అది ఈరోజు సరళ రుణ కేంద్రం ద్వారా డెబ్బై ఐదు లక్షల వరకు మేము ఇల్లు కట్టుకోవడానికి కానీ కొనుక్కోవడానికి కానీ రుణం అందజేస్తున్నాము. అలాగే ఒక కోటి రూపాయల వరకు కూడా కావాలంటే కూడా రీజనల్ ఆఫీస్ దగ్గర నుంచి శాంక్షన్ మీకు అందజేయడం జరుగుతుంది. దీనికి ఇన్కమ్ ప్రూఫ్గా ఒక సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసినా కానీ మేము హౌసింగ్ లోన్కి ఎలిజిబిలిటీ కింద మేము తీసుకోగలుగుతున్నాం. గతంలో అది రెండు సంవత్సరాలు ఉండేది, దాన్ని ఒక సంవత్సరానికి తగ్గించడం జరిగింది. అలాగే వెహికల్ లోన్స్ అంటే కారు రుణాలు కానీ మోటార్ సైకిల్స్ కానీ ఇప్పుడు మేము రుణాలు అందజేస్తున్నాం. ఒకప్పుడు కార్లు రుణాలు అంటే కేవలం పదిహేను లక్షల వరకు మాత్రమే మేము అందజేయగలిగేవాళ్ళం. ప్రొఫెషనల్స్ అయినటువంటి డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, ఆడిటర్స్ కానీ ఇలా వాళ్ళకి రుణాలు కావాలంటే సొంతంగా వాడుకోవడానికి ఇప్పుడు అది ఆ రుణ పరిమితి, గరిష్ట రుణ పరిమితి అనేది అన్లిమిటెడ్ అయ్యింది. అంటే మీరు మార్కెట్లో ఎంత ఖరీదైన కారు కొనుక్కోవడానికైనా సరే మన గ్రామీణ బ్యాంక్ ద్వారా మేము రుణం అందజేస్తాం. అది కూడా రూపాయి కన్నా తక్కువ వడ్డీకే మేము అందజేస్తున్నాం. కాకపోతే ఇక్కడ వారి ఆదాయానికి రుజువుగా రెండు సంవత్సరాల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అయితే మాకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చిన్న వ్యాపారస్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, ఎంప్లాయీస్కి కానీ టూ వీలర్స్ లోన్స్ కావాలనుకుంటే గతంలో అది రెండు లక్షల వరకే రుణ పరిమితి ఉండేది. దానికి ఇప్పుడు గరిష్టంగా పది లక్షల వరకు కూడా మేము రుణాలు అందజేస్తున్నాం. దానికి గతంలో లాగా చిన్న టూ వీలర్స్ మాత్రమే పరిమితి కాదు, ఇప్పుడు స్పోర్ట్స్ వెహికల్ వెహికల్స్ కావచ్చు, రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి బండ్లు కావచ్చు, పది లక్షలు ఖరీదు చేసే టూ వీలర్ వరకు కూడా మేము మా బ్యాంక్ ద్వారా రుణాలు అందజేస్తున్నాం. కనుక ప్రజలందరూ కూడా మా రుణ సేవలను కూడా ఈ విధంగా మీరు అందుకోవచ్చు. ఇది కాకుండా ప్రాపర్టీ మార్టిగేజ్ లోన్స్ ఉన్నాయి. అంటే మీ యొక్క ఆస్తిని తనఖా పెట్టి కూడా మా బ్యాంక్ ద్వారా రుణం తీసుకోవచ్చు. దానికి కూడా రూపాయల రూపాయి కన్నా తక్కువ వడ్డీని ఇప్పుడు మేము వసూలు చేస్తున్నాం. గతంలో ఈ వడ్డీ రేట్లు కొంచెం ఎక్కువగా ఉండేవి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ రూపాంతరం చెందిన తర్వాత చాలా వరకు వడ్డీ రేట్లు కూడా తగ్గించడం జరిగింది. అలాగే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ లోన్స్, ఇప్పుడు ఎంతోమంది గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కావచ్చు, పట్టణాల్లో కానీ టౌన్లో ఉన్న ఎంప్లాయీస్కి కానీ వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్స్ కోసం మా బ్యాంక్ ద్వారా కూడా మీరు తీసుకునే అవకాశం ఉంది. ఏడున్నర లక్షల వరకు అయితే ఎటువంటి తనఖా పెట్టకుండానే మేము బ్యాంకులో లోన్ ఇస్తాం. అది కూడా రూపాయి కన్నా తక్కువ వడ్డీకే ఎడ్యుకేషన్ లోన్ ఇస్తాం. ఇది కరెక్ట్గా అడ్మిషన్ సీజన్, ఇది ఇంజనీరింగ్ కావచ్చు, లేదంటే మెడిసిన్ కావచ్చు, ఎటువంటి ఎలిజిబిలిటీ ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా సరే మా బ్యాంకు శాఖను మీరు సంప్రదించి ఎడ్యుకేషన్ లోన్స్ కూడా తీసుకునే దానికి సౌకర్యంగా మా బ్యాంక్ ఈరోజు మీకు సేవలు అందిస్తుంది. అలాగే ఎంఎస్ఎంఈ లోన్స్ అంటే చిన్న పరిశ్రమలకు కావచ్చు, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలకు కావచ్చు, అలాగే ఎస్ఆర్టీఓస్ అంటే రవాణా వాహనాలకు కావచ్చు, ఇలా ప్రతి అవసరానికి కూడా మా బ్యాంక్ ద్వారా మీకు మేము రుణాలు అందజేస్తున్నాం. ఇది మా బ్యాంక్ తరఫున మేము మీకు తెల తెలియజేయాలనుకున్న విషయాలు. కనుక ఖాతాదారులు అందరూ కూడా తమ మాకు ఆల్రెడీ ఉన్న ఖాతాదారులు మరియు మీకు తెలిసిన బంధువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, మా బ్యాంక్ యొక్క సేవల గురించి మీరు ఇంక మరికొంతమందికి తెలియజేసి వారిని కూడా మా ఖాతాదారులుగా చేర్పిస్తే మా బ్యాంక్ మరింత అభివృద్ధి చెంది మరికొంతమందికి ఇలాంటి రుణ సహాయాలు అందజేయడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చి ఈ విధంగా అభ్యర్థించడం జరిగింది. నా పేరు పిఎస్ నవీన్ కుమార్, నేను రీజనల్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, కర్నూలులో మా ఆఫీస్ ఉంది. ఇంతవరకు మా మా విషయాన్ని మీరు శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞతలు. నమస్తే.
రైతు రుణాల గురించి చెప్పండి.
ఓకే, పంట రుణాల విషయానికి వస్తే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మా గ్రామీణ బ్యాంక్ అన్ని అన్ని బ్రాంచుల్లో కూడా విరివిగా రుణాలు అందజేస్తున్నాం. అంటే మా యొక్క గ్రామీణ బ్యాంకుకి సంబంధించి మాకు దాదాపు లక్షా పదిహేను వేల మంది రైతులకు మేము క్రాప్ లోన్లు అందించి ఉన్నాం. ఆ లక్షా పదిహేను వేల మంది రైతులు కూడా ఈ మూడు నాలుగు నెలల్లోనే తమ రుణాలని రెన్యువల్ చేసుకుంటున్నారు. గతంలో మా బ్యాంక్ కేవలం రెండు లక్షల వరకు మాత్రమే సెక్యూరిటీ లేకుండా రుణం అందించడం జరిగేది. అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయిన తర్వాత మూడు లక్షల వరకు కూడా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా మేము రుణం అందజేస్తున్నాం. ఇటు ఈ మూడు లక్షల రుణానికి కూడా కేవలం పావుల వడ్డీ మాత్రమే వర్తిస్తుంది. కనుక ఇంతవరకు రెన్యువల్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, రెండు లక్షలు దాటిన వాళ్ళు కూడా, వడ్డీ కట్టడానికి ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉంటే కూడా మీరు బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదిస్తే మీకు వాళ్ళు రెన్యువల్ చేసేదానికి మార్గము వాళ్ళు బ్యాంక్ మేనేజర్లు మీకు చెప్తారు. దాని ద్వారా మీరు రెగ్యులర్గా మీరు రుణం రుణం రెగ్యులర్గా చేసుకున్న వాళ్ళు అవుతారు. మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఎటువంటి సబ్వెన్షన్ కానీ వడ్డీ లేని రుణ సౌకర్యం కానీ మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే గతంలో ఒకవేళ మీరు నిజమైన కారణం వలన రుణం కట్టలేకపోయి అది ఎన్పిఏగా మారిన రుణాలకు కూడా ఈరోజు మీరు బ్యాంకును సంప్రదిస్తే ఖచ్చితంగా రెన్యువల్ చేసి మళ్ళీ మిమ్మల్ని రెగ్యులర్ బారోవర్గా చేసుకునే అవకాశం మా బ్యాంకు మీకు తప్పకుండా అందిస్తుంది. కనుక రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ తమ రుణాలని సక్రమంగా ఉంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you very much.